హలో అండి, ఈరోజు మళ్ళీ డే 2లో వీడియోలు అనమాట. అంటే ఒక్కొక్క వీడియో పెడితే మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందని వారం వారం పెడతా ఉన్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే శని సింగనాపూర్లో ఉన్న శనేశ్వరి ఆలయం ఒకటి చూపించబోతున్నాను. మంచి హిస్టరీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. క్లియర్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మనకి ఔరంగాబాద్లో ఔరంగజేబు కుమారుడైన ఆజంషా కట్టిన ఇంకొక మినీ తాజ్మహల్ అయితే ఉంది. ఇది మినీ తాజ్మహల్ ఎందుకు చెప్తున్నానంటే మనకి ఆగ్రాలో తాజ్మహల్ పెద్దదే, దానికి మించిన చిన్న సైజ్ అనమాట. అంటే అంత లేకపోయినా ఒక మాదిరిగా ఈ తాజ్మహల్ అయితే ఉంటుంది. ఈ మినీ తాజ్మహల్ కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను, పూర్తిగా చూడండి. దీని హిస్టరీ కూడా ఉంటుంది, ఎందుకంటే ఏంటి పూర్తి వివరాలతో ఈ వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా రండి వెళ్దాం.
ఫ్రెండ్స్, మన జర్నీ ఫస్ట్నే ఈ శివుని టెంపుల్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ వీరభద్రస్వామి టెంపుల్ అయితే ఉంది. మనకు చూడండి నేరుగా కనిపించింది ఛత్రపతి శివాజీ మహారాజ్ అనమాట. మనకు నేరుగా కనిపించింది వీరభద్రస్వామి టెంపుల్. లాన్ చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పెద్ద టెంపుల్ అనమాట. మమ్మల్ని అయితే ఈ సోమవారం కదా ఇప్పుడు స్టార్ట్ అయింది, మేము సోమవారం రోజున అనమాట. అయితే ఇక్కడ ఈ వీరభద్రస్వామి టెంపుల్ని దర్శించుకున్న తర్వాత మిగతా డెస్టినేషన్ అన్ని తీసుకెళ్తామని చెప్పేసి డ్రైవర్ అయితే చెప్పారనమాట. చూడండి గంటలు చూడండి ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. మనకే ఆంధ్ర టెంపుల్లో ఎక్కడ చూసినా కానీ శివాలయం లోనకు కూడా వెళ్ళినవారు, అలాగే ఆ శివలింగాన్ని కూడా టచ్ అయినవారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ సాంప్రదాయం ప్రకారం ఏంటంటే మహారాష్ట్ర సాంప్రదాయం ప్రకారం ఇక్కడ నేరుగా మనం శివుడికి అభిషేకం చేసుకునే విధంగా ఇక్కడ సాంప్రదాయాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మెయిన్గా మనం చూసే ఆలయం ఏంటంటే వీరభద్రస్వామి ఆలయం. నేరుగా కనిపించింది వీరభద్రస్వామి. కానీ ఏంటంటే శివుని రూపాల్లో అన్నిటికన్నా భయంకరమైన రూపం వీరభద్రుడి రూపం, అత్యంత భయంకరమైన రూపం అనమాట. చూడండి, దర్శించుకోండి. ఆ మీసాలతో ఆ విగ్రహం ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉందన్నమాట. మనకి ఇక్కడికున్న డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ భక్తి శ్రద్ధలు చాలా ఎక్కువ అనమాట. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఏంటంటే సాయిబాబాకి ఒక రథయాత్ర అయితే జరుగుతుంది. ఎలాగంటే ముందుగా కొద్దిగా స్టార్ట్ అయ్యారు జనం అయితే వీధి వీధుల్లోంచి మొత్తం భారీగా జనం అయితే మొత్తం చూడండి ఎంత జనం వచ్చేసారో. అంటే ఒక వీధిలోంచి కొంతమంది కలుగుతాం, ఒక వీధిలోంచి కొంతమంది కలుగుతాం, జోహార్లో ఇంకా జేజేలు పాడుకుంటా ప్రతి ఒక్కరు కూడా జెండాలు పట్టుకుని ఈ ఓన్లీ ఆ సాయిబాబా నినాదాలు తప్ప ఇంకేం వినపడట్లేదు అనమాట.
ఇంకా మనం ప్రజెంట్ ఉన్నది శని శింగణాపూర్ టెంపుల్ అనమాట. ఈ టెంపుల్కి వచ్చేసరికి ఒక చిన్న హిస్టరీ ఉంది, సింపుల్గా చెప్పేస్తాను వినండి. ఇంచుమించుగా ఒక 400 సంవత్సరాల క్రితం ఒక గొర్రెలు కాసే అతనికి గుణపంతో శీల తవ్వుతుండగా ఒక రాతి సౌండ్ అయితే వస్తుంది అనమాట. ఏంటని చూసేసరికి అక్కడ ఒక శివలింగం ఉంటుంది అనమాట, పెద్ద శివలింగం, ఇంచుమించు చాలా పెద్ద శివలింగం ఉంటుంది. ఆ శివలింగాన్ని ఈ గుణపం పోటు ఎప్పుడైతే తగిలిందో అక్కడి నుంచి రక్తం కారతం మొదలవుతుంది అనమాట. అయితే కొంతసేపట్లోనే అక్కడ పెద్ద ప్రవాహం కింద ఇది మనకి కాలువలో ఎలా ప్రవహిస్తుందో అలాగైతే రక్తం ప్రవహిస్తుందంట. దీన్ని చూసి భయపడి ఆ గొర్రెలు కాసేవాడు ఏంటంటే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఊర్లోనే పెద్దలకు కానీ అక్కడున్న జనానికి అందరికీ చెప్పి అక్కడ తీసుకొస్తాడనమాట. అయితే వచ్చేసరికి ప్రవాహం ఇంకా ఎక్కువైపోద్ది. దీన్ని చూసిన జనం అందరూ కూడా చాలా ఆశ్చర్యంగా ఫీల్ అయ్యి ఏంటంటే భయపడి మళ్ళీ ఇంటికి వచ్చేస్తారనమాట. అయితే ఈ గుణపం పోటు పొడిచిన వ్యక్తి అయితే ఎవరైతే ఉన్నారో ఆయనకి కల్లో ఆ శనేశ్వరుడు కనిపించి అక్కడున్న ఆ శివలింగం ఎవరో కాదు నేనే, నాకు ఎటువంటి గోపురాలు ఇంకా పైకప్పులు లేకుండా నన్ను ఆరు బయట ప్రతిష్ఠించమని చెప్తాడంట. అదే ఈ సింగనాపూర్ అనమాట. ఇక్కడ ఎటువంటి గోపురాలు అలాగే టెంపుల్ కనబడవు. లోన్ ఈ గోడ ఉంది కదా ఆర్చ్, ఈ ఆర్చ్ నుంచి లోనికి వెళ్ళామంటే మనం నేరుగా శనీశ్వరుని అయితే దర్శించుకోవచ్చు. ఆరు బయట ఉంటుంది విగ్రహం అయితే, ఎటువంటి టెంపుల్ గట్రా ఉండవు. చూసారు కదే, ఇదే అనమాట ఆ శనీశ్వరుని శివలింగం. మనం నేరుగా వెళ్ళి నువ్వుల నూనెతో అభిషేకం అయితే చేసుకోవచ్చు. కానీ ఇక్కడ వెరైటీ ఏంటంటే ఈ టెంపుల్లో కానీ ఈ ఊర్లో కానీ ఎటువంటి తలుపులు కానీ తాళాలు కానీ అనమాట. ఎటువంటి ఇంట్లకి కానీ, ఇంకా చెప్పుకోవాలంటే బ్యాంకులు కూడా తలుపులు కూడా తాళాలు కూడా వేయరట. ఎందుకంటే ఇక్కడ ఎటువంటి దొంగతనం చేసినా ఆ శనీశ్వరుడు నేరుగా శిక్షిస్తాడంట. అయితే మిగతా దైవాలతో చూసుకున్నట్టయితే ఈ శనీశ్వరుడికి ఎట్ ఎ టైం అంటే ఎక్కడ తప్పు జరిగిందో అక్కడే శిక్షించే విధంగా, ఎక్కడైతే రైట్ జరిగిందో అక్కడే వాళ్ళకి దీవించే విధంగా అయితే ఆయనకైతే రైట్స్ అయితే ఉంటాయంట. ఇంకా మనం ప్రజెంట్ ఉన్నది ఔరంగాబాద్లోనే మినీ తాజ్మహల్ అనమాట. మినీ తాజ్మహల్ ఎందుకన్నా అంటే మనకి ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ కన్నా చిన్న తాజ్మహల్ అనమాట. చిన్న తాజ్మహల్ అని చెప్పి చిన్నదనుకుంటారేమో, ఇంచుమించుగా 20 ఎకరాల ల్యాండ్లో అయితే ఈ తాజ్మహల్ ఉంటుంది. మీరే ఊహించుకుంటే మీ ఊహకు వదిలేస్తున్నాను ఎంత పెద్ద తాజ్మహల్ ఉంటుందో. అయితే ఆగ్రా మీద చిన్నది కాబట్టి మినీ తాజ్మహల్ అని పిలుస్తున్నారు. అయితే దీని అసలు పేరు ఏంటంటే Bibi Ka Maqbara అనమాట. అయితే ఇంకొక పేరు ఏంటంటే దక్కన్ తాజ్మహల్. దక్కన్ తాజ్మహల్ని ఎందుకు పిలుస్తున్నారంటే ఈ తాజ్మహల్లోని మెయిన్ కుంభస్థలం అంటే పైన డూమ్ ఉంటుంది కదా తాజ్మహల్కి మెయిన్ డూము. ఆ డూమ్ ఏంటంటే మొత్తం అంతా కూడా ఏక స్టోన్, వైట్ స్టోన్తో దీని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారంట. అందుకనే దీన్ని దక్కన్ తాజ్మహల్ అని చెప్పి పిలుస్తున్నారు. చూడండి ఎంత బాగుందో.
అయితే ఈ తాజ్మహల్ని మనకి ఆగ్రాలో తాజ్మహల్ని ముంతాజ్ కోసం షాజహాన్ కట్టాడు అనమాట. కానీ ఇక్కడున్న తాజ్మహల్ ఏంటంటే షాజహాన్ మనవడైనటువంటి ఆజంషా అయితే తన తల్లి చారక చిహ్నంగా ఇక్కడైతే కట్టడం అయితే జరిగింది. అది కూడా 1651 నుంచి 1661 ఆ మధ్యలో అయితే ఇక్కడ ఈ తాజ్మహల్ అయితే ఆజంషా అయితే కట్టడం అయితే జరిగింది. సేమ్ యాజ్ ఈజ్గా మనకి తాజ్మహల్ ఆగ్రాలో ఎలాగైతే ఉంటుందో అదే విధంగా ఇక్కడ ఉంటుంది అనమాట. చూడండి, మన హిందూ టెంపుల్ కూడా కనబడుతున్నాయి వెనకాల బ్యాక్ సైడ్ కొండల మీద. కానీ ఇక్కడ ఈ తాజ్మహల్ ఏంటంటే ఒకవేళ శత్రువులు ఎవరన్నా బయట నుంచి వచ్చి అటాక్ చేస్తాక రెడీగా ఉన్నారనుకోండి, ఈ తాజ్మహల్ అన్ని విధాలుగా సేఫ్టీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కడికక్కడ డోర్లు, అలాగే శత్రువులను గుర్తించే విధంగా ఈ మినార్లు ఉన్నాయి కదా, 4 మినార్లు, ఆ మినార్లను చూసే విధంగా అక్కడే ఆయుధాలు పెట్టే విధంగా అన్నీ ఉన్నాయన్నమాట. కాకపోతే ఆ పైన ఉన్న మినార్లు మనకి ఎక్కడానికి ఛాన్స్ లేదనమాట. మొత్తం క్లోజ్ చేస్తే డోర్లు వేసి తాళాలు వేసి ఉన్నాయన్నమాట. ఇది మెయిన్ ద్వారం అనమాట. ఈ ద్వారం దిగానే మనకి తాజ్మహల్ పైకి ఎక్కే దారి అయితే ఉంటుంది. చూడండి ఎంత పెద్ద గేటో, మొత్తం తిత్తడనమాట. ఇత్తడితో అలాగే వుడ్తో ఇంత పెద్ద గేటు. చూసారా ఎంత పెద్ద ఉందో తాజ్మహల్. నేను 20 ఎకరాలు అని చెప్పాను కానీ ఇంచుమించు ఇంకా దాటే ఉంటుంది. లాన్ చూసినట్టయితే ఆజంషా తన తల్లి అయినటువంటి తిర్లాస్ భానుబేగం స్మారక చిహ్నం అనమాట. మనకి లాన్ చూసుకున్నట్టయితే ఆజంషా తల్లి ఇక్కడ దేహం అయితే ఇక్కడ కర్ణం అయితే చేశారంట. పైన చూసినట్టయితే వైట్ స్టోన్తో మొత్తం ఇదంతా కన్స్ట్రక్షన్ చేశారని చెప్పాను కదా. మొత్తం చూడండి, ఈ కుంభస్థలం అంతా కూడా వైట్ స్టోన్తో నిర్మించడం అయితే జరిగింది. అందుకనే దీన్ని దక్కన్ తాజ్మహల్ అని కూడా పిలుస్తారట. అప్పట్లో మొఘల్లో ఎప్పుడైతే పాలించేవారో అప్పట్లో దీన్ని దక్కన్ తాజ్మహల్ అని పిలిచేవారు. ఇప్పుడైతే మినీ తాజ్మహల్ అని పిలుస్తున్నారు. కానీ చూడండి ఏరియా వైజ్గా చూడండి, మొత్తం అంతా గ్రీనరీ, చుట్టూ కూడా చాలా గ్రీనరీ, చాలా ల్యాండ్ మార్క్. మొత్తం అంతా కూడా ఏంటంటే చుట్టూరు కూడా ఫెన్సింగ్ వేసేసి ఇక్కడైతే పెట్టేశారు.
చూడండి, పెద్ద మినార్. ఈ మినార్లోంచి శత్రువులు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారో ఏంటన్నది చూడొచ్చు అనమాట. కాకపోతే లోనికి వెళ్ళడానికి మనకి ఎటువంటి దారి అయితే లేదు. ఇది ఫ్రెండ్స్ డే 2లో మా జర్నీ అయితే. ఇంక నెక్స్ట్ రాబోయే వీడియోలు ఇంకా బాగుంటాయి, చాలా వీడియోలు రాబోతున్నాయి. ప్రోమో అయితే చూడండి నెక్స్ట్ రాబోయే వీడియోలు ఏంటన్నది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చారనుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ షిరిడి వెళ్ళే ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ ఈ వీడియోని షేర్ చేయండి.